గమనించావా, చుట్టూ ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తున్నారా అని మనోహరి అంటే, ఏంటి మనోహరి చాలా భయపడిపోతున్నావే, నిన్ను చంపేస్తారని భయమా అని రణ్వీర్ అంటే, ముందు ల్యాబ్లో ఎవిడెన్స్లు కాల్ చేసింది ఎవరో నేను తెలుసుకోవాలి అని మనోహరి చెప్తుంది. అందుకే కదా నాకు పొద్దున్నే డ్యూటీ వేశావు, అలాంటిది ఏదైనా ఉంటే నేను నీకు ఫోన్ చేస్తానులే అని రణ్వీర్ ఫోన్ పెట్టేస్తాడు. చ అనవసరంగా దీని చేతిలో నేను ఇలా ఇరుక్కుపోయాను అని రణ్వీర్ అనుకుంటూ ఉంటాడు. ఏంటి మనోహరి ఎవరైనా తెలిసారంటనా అని చెంబ అడగటంతో రణ్వీర్ ఆ పనిలోనే ఉన్నాడని మనోహరి అంటుంది. అసలు నీకు ఎంతమంది శత్రువులు ఉన్నారో ఒక లిస్టు రాసుకుంటే మంచిదేమో అని చెంబ అంటే, నాకు లెక్కలేనంత మంది శత్రువులు ఉన్నారని మనోహరి అంటుంది. అవునులే, నిన్ను నమ్మిన ఒకరు ఇద్దరు మంచి వాళ్ళని కూడా నువ్వే పొట్టన పెట్టుకుంటావు కదా, మరి నీకు ఫ్రెండ్స్ తప్పించి నీ మంచి కోరుకునే వాళ్ళు ఎవరు ఉండరు, అంతా శత్రువులేలే అని చెంబ అంటే, నువ్వు రణ్వీర్ ఉన్నారు కదా నా మేలు కోరుకునే వాళ్ళు అని మనోహరి అంటుంది. రణ్వీర్ తప్పక చేస్తున్నాడు, ఇక నేనేమో ఆ ఆత్మని బంధించలేకపోయానన్న కసితో చెల్లెల మీదైనా పగ తీర్చుకుందామని ఇలా వచ్చాను అని చెంబ అంటుంది. సరేలే వెళ్ళి కాఫీ తీసుకురా అని మనోహరి అంటుంది. నేనేమి నీ పని మనిషిని కాదు కాఫీ తీసుకురావటానికని చెంబ అంటే, కానీ ఈ ఇంట్లో ఉంటున్నది మాత్రం అందుకే కదా, ముందు నోరు మూసుకొని వెళ్ళి తీసుకురా అని మనోహరి అనడంతో తప్పుతుందా అంటూ చెంబ వెళ్తుంది. మనోహరికి సాయం చేస్తున్న వాడు ఎవడు అని ఆరు అనుకుంటూ ఉంటుంది. అసలు మనోహరిని చంపాలనుకుంటున్నాడో లేకుంటే సహాయం చేయాలనుకుంటున్నాడో అర్థం కావటం లేదు మిస్సమ్మ అని రాథోడ్ అంటే, అసలు మనోని చంపాలనుకుంటున్నది ఎవరు రాథోడ్ అని బాగి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆ ముసుగు వ్యక్తి అమర్ వల్ల ఎదురు బిల్డింగ్ టెర్రస్ పైకి వెళ్ళి తుపాకీ తీసుకొని మనోహర్ని కాల్చడానికి గన్నుని రెడీ చేసుకుంటూ ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరో కానీ మనోహర్ని చంపేస్తే బాగి సంతోషంగా ఉంటుంది, మనోహరి పీడ పోతుంది అని ఆరు అనుకుంటూ ఉంటుంది. రాథోడ్ ఒకవేళ మనోహరియే ఇదంతా కావాలని చేస్తుందేమో, రణ్వీర్ చేతనే చేయిస్తుందేమోనని బాగి అంటే, లేదు మిస్సమ్మ నేను ల్యాబ్లో ఉండి చూశాను కదా, రణ్వీర్ అయితే అక్కడికి రాలేదు, ఖచ్చితంగా ఇది వేరొకరి పనే అని రాథోడ్ చెప్తాడు. చ వాడెవడో నాకు తెలుసుకునే ఛాన్స్ ఉండి ఉంటే బాగుండేది. ఆ దేవుడేమో నాకున్న శక్తులన్నింటినీ కూడా లాక్కొని ఈ భూలోకానికి పంపించాడు, నేనేం చేయగలను అని ఆరు అనుకుంటూ ఉంటుంది. నిన్న మనోహరి కళ్ళలో స్పష్టంగా చచ్చిపోతానన్న భయాన్ని చూశాను రాథోడ్ అని బాగి అంటే, ఈ దెబ్బతో మనోహరి పీడ వదిలిపోతుందిలే మిస్సమ్మ అని రాథోడ్ చెప్తాడు. నాకు శత్రువులు చాలా మందే ఉన్నారు, వాళ్ళలో ఎవరబ్బా నన్ను చంపాలనుకున్న కసిగా ఉన్నారు, వాళ్ళెవరన్నది నాకు తెలియాలి, నేనే వాళ్ళని చంపేస్తానని మనోహరి అనుకుంటూ ఉంటే, మనో నువ్వు చంచి నరకానికి రా, నీతో నేను తేల్చుకుంటాను నరకంలో అని ఆరు అంటుంది. అసలు మనోహరి మారుతుంది అనుకున్నాను రాథోడ్, కానీ నిన్ననే అర్థమైంది అది చచ్చినా కూడా మారదు అని బాగి చెప్తుంది. అలా ఎవరి పాటికి వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు. అప్పుడే చెంబ, ఏంటి రణ్వీర్ దగ్గర నుంచి ఏమైనా ఫోన్ వచ్చిందా, కనిపెట్టాడా అని చెంబ అడుగుతూ ఉంటే లేదంటూ మనోహరి కాఫీ తాగుతూ ఉంటుంది. రణ్వీర్ కూడా ఆ చుట్టుపక్కల బిల్డింగుల పైకి ఎక్కి బైనాకులర్తో మొత్తం గమనించుకుంటూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ఈ ముసుగు వ్యక్తి గన్తో షూట్ చేసేస్తాడు. అది మిస్ఫైర్ అయిపోయి పక్కన తగులుతుంది. అయితే మనోహరి కివ్వమంటూ కేకలు పెడుతూ చేతిలో ఉన్న కాఫీ కప్పుని కింద వదిలేస్తుంది. ఇక ఆ బుల్లెట్ పేలిన సౌండ్కి బాగి, ఆరు అందరూ కూడా చెవులు మూసుకుంటారు. అప్పుడే అమర్ జాగింగ్ నుండి లోపలికి వస్తున్నప్పుడే సరిగ్గా ఈ బుల్లెట్ సౌండ్ వినపడడంతో అమర్ షూట్ చేసిన దగ్గరికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటే రణ్వీర్ ఆ చుట్టుపక్కలే ఉండటం వల్ల చాలా త్వరగా అతని దగ్గరికి వస్తూ ఉంటాడు. అయితే ఈ లోపలే అతను గన్నుని మొత్తం కూడా పెట్టెలో పెట్టుకోబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే రణ్వీర్ వచ్చేస్తాడు. రే ఎవర్రా నువ్వు అని అతనితో పెనుగులాడుతూ ఉంటాడు. వాడేమో రణ్వీర్ని తోసేసి మరీ పరుగులు పెడుతూ ఉంటారు. అలా అక్కడి నుంచి వాడు కిందికి వచ్చేస్తాడు. అయితే రణ్వీర్ అస్సలు వదలకుండా రే ఆగరా అంటూ అతన్ని వెంట పడుతూ ఉంటాడు. చేతిలో ఉన్న బైనాకులర్ని కాస్త వాడిపై విసిరి పడేయటంతో వాడు కొంచెం తడబడిపోతాడు. వెంటనే రణ్వీర్ వచ్చి వాడి మెడ పట్టుకొని రే ఎవర్రా నువ్వు అని ముసుగుని లాగేయబోతూ ఉంటే మళ్ళీ వాడు రణ్వీర్ని తోసేసి పరుగులు పెడతాడు. వాడు గోడ దూకి పారిపోతూ ఉంటే రణ్వీర్ మళ్ళీ పట్టుకుని వాడి గొంతు నులిమేస్తూ వాణ్ణి కింద పడేస్తాడు. ఇక మళ్ళీ ముఖానికి ఉన్న మాస్కుని లాగైపోతూ ఉంటే ఈసారి వాడు తన చేతిలో ఉన్న కత్తితో రణ్వీర్పై దాడి చేసేస్తాడు. దాంతో రణ్వీర్ కుప్ప కూలిపోతూ ఉంటాడు. ఈ లోపల అమర్ ఆ ఫైరింగ్ వినపడిన దగ్గరికి వెళ్ళగానే అక్కడ గన్ను మొత్తం కూడా అలాగే సెటప్ ఉంటుంది. అమర్ దానిని చాలా షాకింగ్గా చూస్తూ చుట్టుపక్కల ఎవరైనా కనిపిస్తారా అని చూస్తూ ఉంటే అక్కడ కింద పర్సు పడిపోయి ఉంటుంది. వెంటనే అమర్ కర్చీఫ్తో ఆ పర్సుని చేతిలోకి తీసుకొని ఓపెన్ చేస్తాడు. అందులో ఎవరి ఫోటో ఉందో ఏంటో తెలియదు కానీ అమర్ చాలా షాకింగ్గా ఆ ఫోటో వైపు చూస్తూ ఉంటాడు. అలా అమర్ ఆ పర్సులో ఉన్న ఫోటో వైపు చాలా షాకింగ్గా చూసుకుంటూ ఉంటే అప్పుడే రాథోడ్ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, సార్ ఎవరైనా దొరికారా? ఎవరు సార్ షూటరు, మీకు తెలిసిందా అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏమో రాథోడ్, నేను ఇక్కడికి వచ్చే లోపల ఎవరూ ఇక్కడ లేరు అని అమర్ చెప్తాడు. సార్ ఆ ఫోటోలో షూటర్ ఫోటో ఏమైనా ఉందా సార్, చూపించండి సార్ అని రాథోడ్ అడుగుతూ ఉంటే లేదులే రాథోడ్ అంటూ మాట మార్చేసి ఆ పర్సుని తన ప్యాకెట్లో పెట్టేసుకుంటాడు. ముందు దీనిని పోలీసులకు అప్పచెప్పేసేయ్ రాథోడ్ అని అమర్ చెప్తాడు. అసలు ఆ పర్సులో ఏముందో, ఆ పర్సులో ఉన్న ఆ షూటర్ ఫోటో ఎవరిదై ఉంటుంది, సార్ ఎందుకు నా దగ్గర దాస్తున్నారు, నాకెందుకు చూపించలేదు అని రాథోడ్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఆరు యమలోకంలో ధ్యానం చేసుకుంటూ ఉంటే అప్పుడే నారదుల వారు నారాయణ నారాయణ అని జపం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటున్న ఆరుని చూస్తూ ఉంటారు. ఎవరివిడ, గంధర్వ కన్యనా, నాగకన్యనా, లేకుంటే దేవకన్యనా? చూస్తుంటే సాధారణ మానవ కన్యలా కనిపిస్తూ ఉంది. ఎప్పుడు నరకం అంటే ఆహాకారాలతో శబ్దాలతో వినిపిస్తూ ఉంటుంది కదా, ఈ నరకలోకాన ఇంత ప్రశాంతంగా ధ్యానం చేసుకొంచున్నది అసలు ఎవరో కనుక్కుందాము అని నారాయణ నారాయణ అంటూ ఆరు దగ్గరికి వచ్చి ఎవరు నువ్వు అని ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడే ఆరు కళ్ళు తెరిచి మీరెవరు అని వేషధారణ చూస్తుంది. ఓ మీరు ఈ వేషధారణలో ఉన్నారంటే యమలోకానికి ఆర్కెస్ట్రా మీరే కదా అని ఆరు అంటే, ఏంటి తల్లి నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే నువ్వు ఖచ్చితంగా భూలోకం నుండి వచ్చిన బాలికవే, నువ్వు మీ భూలోకంలో టీవీ ఛానల్స్ చూడలేదా అని, నన్ను ఎప్పుడూ వీక్షించలేదా అని నారదుల వారు అంటారు. నా పేరు అరుంధతి, కేర్ ఆఫ్ భూలోకం, నేను మిమ్మల్ని చూశానులేండి, సడన్గా చూసే లోపల గుర్తుపట్టలేకపోయాను అగ్గిపుల్ల స్వామి అని అరుంధతి అంటుంది. ఏమిటి మీ లోకాన మమ్మల్ని ఇలా మాట్లాడుకొంచున్నారా అని నారదుడు అనడంతో, అవును మరి మీరు చేస్తున్నది అదే కదా అని ఆరు అంటుంది. నేనేం చేసినా కూడా లోక కళ్యాణం కోసమే కదా అని నారదుడు అంటాడు. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చితివి అని నారదుడు అడగడంతో, అదేంటి అందరూ చచ్చిన తర్వాత నరకానికే కదా వస్తారని ఆరు అంటుంది. మరి నువ్వు ఇక్కడికి వచ్చిన పిమ్మట రౌరవమున శిక్ష అనుభవించాలి కదా, ఇచ్చటి ఎందుకు ఉన్నావని నారదుడు ప్రశ్నిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే అటుగా వెళ్తున్న గుప్తా గారు, అమ్మో ఈ బాలిక నారదులు వారితో మాట్లాడుతోంది, ప్రభువుల తప్పిదం ప్రకారం ఈ బాలిక ఇక్కడికి వచ్చిందని నారదుల వారికి తెలియకూడదు అని అనుకుంటూ గుప్తా గారు, నారదుల వారు ఎలా ఉన్నారు, మీకోసం మా ప్రభువు వేచి ఉన్నారు, పదండి పదండని గుప్తా గారు అంటే, అదేంటి మీ ప్రభువుల వారు పాపుల కోసం కదా వేచి చూస్తారు, నా కోసం వేచి చూడటం ఏంటని నారదుడు అంటాడు. అన్నట్లు ఈ బాలిక ఎందుకు ఇచ్చట ఉన్నది అని నారదుడు ప్రశ్నిస్తూ ఉంటే, ముందు మీరు మా ప్రభువుల వాళ్ళతో మాట్లాడండి, అల్పాహారం స్వీకరించుతురా అని గుప్తా గారు ప్రశ్నిస్తూ ఉంటారు. సరేలే నేను ముందు ఆ ప్రభువులతో మాట్లాడి తర్వాత నీ దగ్గరికి వస్తాను బాలిక అంటూ నారదుల వారు వెళ్ళిపోతారు. నువ్వు పోయి పోయి ఈయన కంట ఎందుకు పడ్డావు బాలిక అని గుప్తా గారు అంటే, ఏ ఈ లోకాన ఎంతమంది ఉండరు, నేను పడితే తప్పేంటి గుప్తా గారు, ఇందాకటి నుంచి మీరెందుకు గొనుక్కుంటున్నారు అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు అందరి వల్లే చచ్చిపోయి ఈ నరకానికి రాలేదు కదా అని గుప్తా గారు అనుకుంటూ ఉంటే, ఆ ఏం మాట్లాడుతున్నారు చెప్పండి అని ఆరు నిలదీస్తూ ఉంటుంది. ఇంతకీ నారదుల వారు నిన్నేమైనా అడిగారా అని గుప్తా గారు అడగటంతో, నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావని అడిగారని ఆరు చెప్తుంది. అన్నట్లు నేను ఇక్కడికి ఎలా వచ్చాను, నేను కింద కదా ఉండాల్సింది అని ఆరు అనడంతో, అంటే నీ ఆత్మ ఇచ్చట ఉన్నది, నీ మనసు మాత్రం భూలోకాన ఉన్నది అని గుప్తా గారు చెప్తే, ఓ నాకు ఈ ఫెసిలిటీ కూడా ఉందా, అయినా కూడా ఏమీ చేయలేనప్పుడు నాకు ఇన్ని ఫెసిలిటీస్ ఉండి ఏం లాభం, నన్ను అనవసరంగా ఇక్కడికి తీసుకువచ్చేశారు, ఏంటో నా ఫ్యూచర్ ఏంటో అని ఆరు అంటుంది. నేను వెళ్తున్నానని గుప్తా గారు వెళ్ళగానే ఇంతాకి మనోని చంపాలనుకున్నది ఎవరని ఆరు ఆలోచిస్తూ ఉంటుంది.